Hi everyone, welcome back to our channel. Ruffle hands ఎలా కట్ చేయాలి ఈ వీడియోలో కంప్లీట్గా చూపిస్తాను. ఫస్ట్ అయితే ఫైవ్ ఇంచెస్ తీసుకొని నేను ఇలా నార్మల్ హ్యాండ్ కట్ చేసుకొని రివర్స్ చేసుకొని స్టిచ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ మిడిల్లో మనం టక్ పెట్టుకుంటాం కదా, ఆ టక్ దగ్గర ఒక లైన్ అయితే డ్రా చేశాను. ఇక్కడ నుంచి ఆర్మ్ డౌన్ మనకి బ్లౌజ్కి సారీ డ్రెస్కి ఎంత ఆర్మ్ ఉందో అంతవరకు మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఎయిట్ ఇంచెస్ ఉంది. సో నేను ఇప్పుడు ఇటువైపు ఫోర్ ఇంచెస్ మార్కింగ్కి ఇటువైపు ఫోర్ ఇంచెస్, టూ సైడ్స్ కూడా అటు ఫోర్ ఇటు ఫోర్ చేశాను. ఎయిట్ ఇంచెస్ ఉంది కాబట్టి బై టూ చేశాను. అదేవిధంగా కింద కూడా కింది వైపున కూడా ఫోర్ ఇంచెస్ పైన ఏ విధంగా మార్కింగ్ చేసామో అలానే మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకు అంటే ఆర్మ్ రౌండ్ ఎంత ఉంటే అంత. సిక్స్టీన్ ఉంది. ఇప్పుడు నేను దాన్ని బై టూ చేసి ఎయిట్ ఇంచెస్ తీసుకొని దానిలోంచి four inches four inches marking చేశాను. ఇక్కడ నేను పొడవు వచ్చేసి సిక్స్ ఇంచెస్ తీసుకుంటున్నాను. సిక్స్ సిక్స్ అండ్ హాఫ్ వరకు సరిపోతుంది. అంతకన్నా ఎక్కువైతే మనకి రఫుల్ హ్యాండ్ అనేది ఎక్కువ లెంత్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడ నేను ఈ రౌండ్ ఈ రౌండ్ వరకు ఎంత ఉందో మెజర్ చేసుకుంటున్నాను. ఎందుకు అంటే పొడవు సిక్స్ ఇంచెస్ మార్కింగ్ చేశాను కింద, అక్కడ వరకు ఇలా మనకి రఫుల్ హ్యాండ్ అనేది ఈ షేప్లో వస్తుంది కాబట్టి మార్కింగ్ చేశాను. ఇక్కడ ఫోర్టీన్ ఇంచెస్ వచ్చింది ఆ చివరి నుండి ఈ చివరి వరకు. ఇప్పుడు ఆ ఫోర్టీన్ ఇంచెస్ని మనం తీసుకొని దానికి ఆ రౌండ్ ఎంతైతే ఉందో అంత ఆ ఫోర్టీన్ ఇంచెస్కి ప్లస్ వన్ ఇంచ్ యాడ్ చేసుకొని ఇప్పుడు మనం మెజర్మెంట్ అనేది తీసుకోవాలి. ఈజీగా ఈ విధంగా ఈ రఫుల్ హ్యాండ్స్ అనేది కట్ చేసుకోవచ్చు. రిస్క్ ఎక్కువ లేకుండా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఆ వచ్చిన ఫిఫ్టీన్ ఇంచెస్ని నేను ఇలా డబుల్ ఫోల్డింగ్ మీద క్లాత్ తీసుకున్నాను. హ్యాండ్ పెట్టుకోవడానికి ఏదైతే ఉందో ఆ క్లాత్ని తీసుకొని ఇక్కడ ఫిఫ్టీన్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకున్నాను. ఫిఫ్టీన్ ఎలా వచ్చింది మనకి ఆ ఫోర్ నుండి రౌండ్ ఆర్మ్ రౌండ్ ఎయిట్ ఇంచెస్లోంచి బై ఫోర్ చేసాం కదా, ఆ ఫోర్ నుండి రౌండ్ కింది వైపు సిక్స్ పెట్టుకున్నాం కదా, ఆ సిక్స్ వరకు మొత్తం ఎంత పొడవు ఉందో క్రాస్గా కొలుచుకుంటే ఆ వచ్చింది ఫోర్టీన్ ఇంచెస్. ఆ ఫోర్టీన్ ఇంచెస్కి ప్లస్ వన్ ఇంచ్ యాడ్ చేసి ఫిఫ్టీన్ ఇంచెస్ పెట్టాను. ఇప్పుడు మనకి ఇప్పుడు మనకు కింద వైపు లూజ్ తీసుకోవడానికి ఎంత తీసుకోవాలి అంటే ఇక్కడ నేను మన ఆర్మ్ రౌండ్ మొత్తం సిక్స్టీన్ ఇంచెస్, దాని పై టూ ఎయిట్ ఇంచెస్, ఎయిట్లో సగం ఫోర్ ఇంచెస్. ఆ ఫోర్ ఇంచెస్కి టూ ఇంచెస్ యాడ్ చేసుకోవాలి. సిక్స్ ఇంచెస్ తీసుకోవాలి మొత్తం కింది వైపున లూజ్ అంటే మనకి హ్యాండ్కి చివరి వైపున సిక్స్ ఇంచెస్ తీసుకున్నది ఎలా తీసుకున్నాను. ఇక్కడ పై వైపున మనకి ఆర్మ్ ఎంత అయితే ఉందో అంత ఫోర్ ఇంచెస్ అయితే మార్కింగ్ చేసుకున్నాను. Four plus four arm one side round మొత్తం four plus four eight inches అవుతుంది. ఇప్పుడు కింది వైపున డ్రా చేసుకున్న విధంగా లైన్ అయితే డ్రా చేస్తాను. ఈ విధంగా ఇక్కడ క్రాస్గా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇక్కడ సింపుల్గా పెట్టేసుకోవచ్చండి. ఆర్మ్ ఇక్కడ ఎయిట్ ఇంచెస్ కాబట్టి నేను మిడిల్ టక్ నుంచి అటు ఫోర్ ఇటు ఫోర్ మార్కింగ్ చేశాను కదా. ఇప్పుడు ఆ ఫోర్ ఇంచెస్ని మేకింగ్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఫోర్ ఇంచెస్‌కి టూ ఇంచెస్ యా యాడ్ చేసి కింది వైపున లూజ్ కోసం సిక్స్ ఇంచెస్ మార్కింగ్ చేసుకొని పై వైపున ఆర్మ్ ఏజ్డ్ యాజ్ టీజ్‌గా ఫోర్ ఇంచెస్ అనేది మార్కింగ్ చేసుకుంటే స్టిచ్చింగ్ అయిన తర్వాత ఎయిట్ ఇంచెస్‌కి అటు ఫోర్ ఇటు ఫోర్ వస్తుంది కాబట్టి ఎయిట్ ఇంచెస్ అవుతుంది. ఇలా మార్కింగ్ చేసుకున్న లైన్ మీదనే కట్ చేసుకోవాలి. సింపుల్‌గా, ఈజీగా కట్ చేసుకోవచ్చండి ఈ మెథడ్ తోటి. బిగినర్స్ అయినా కూడా. చాలామంది రఫుల్ హ్యాండ్స్ అంటే కటింగ్ చాలా ప్రాసెస్ చాలా ఉంటుంది. ఆహ్, ఎటువైపు ఏ మెజర్‌మెంట్ తీసుకోవాలో తెలియక చాలా ఇబ్బంది పడుతుంటారు. ఇలా అయితే ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను కటింగ్ చూపించాను, స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను ఎలా స్టిచ్ చేసుకోవాలి ఏంటి అనేసి. ఇలా టూ హ్యాండ్స్ తీసుకోవాలి సపరేట్‌గా. ఇక్కడ నేను చివరి వైపున ఫోల్డ్ చేసుకొని <clears throat> మనం ఈ రఫుల్ హ్యాండ్స్‌కి లేస్ వేస్తాం కదా, అదనేది వేయాలి. ఇలా నేను వన్ ఇంచ్ ఇదేమో ఆర్మ్ వైపు, అంటే ఇక్కడ టక్ పెట్టుకున్నాం కదా మిడిల్ టక్, ఈ middle tuck hand middle tuck పైన పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి చేసుకునేటప్పుడు. ఈ చివరి వైపున ఒక ఫోల్డ్ చేసి స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను మనం లేస్ వేస్తాం కదా, ఈ హ్యాండ్స్కి కంపల్సరీ లేస్ ఏదైనా లేస్ అయితే వేస్తాము. ఎందుకంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది లేస్ వేసుకుంటే. <clears throat> Plus hand కూడా బాగా కనిపిస్తుంది. ఇలా ఒక ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకున్న తర్వాత దీనిపైన లేస్ ఏదైతే మనం ప్రిఫర్ చేస్తామో ఆ లేస్ని అయితే వేసాను ఇక్కడ నేను. ఇక్కడ ఆరెంజ్ కలర్ డ్రెస్ మొత్తం కూడా. సో నేను ఆరెంజ్ కలర్ లేస్ అనేది నార్మల్ లేసే తీసుకున్నాను. హ్యాంగింగ్ ఉన్న లేస్ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ నేను శారీని బట్టి ఈ లేసే తీసుకున్నాను. ఇలా లేస్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా అంతా కట్ చేసుకొని ఇప్పుడు ఫ్రిల్స్ అయితే పెట్టుకోవాలి. అంటే ఇప్పుడు మనం లేస్ వేసిన దగ్గర నుంచి ఆర్మ్ వైపుగా ఇలా ఒక folding one by one one by one same లెంత్లో ఫ్రిల్ అనేది రావాలి. అలా వేసుకోవాలి. ఇది అనేది టూ సైడ్స్ ఫ్రిల్ వేసుకోవాలి. అటు చివర ఇటు చివర కూడా ఫ్రిల్ వేయాలి. ఆపోజిట్ డైరెక్షన్ ఏం అవసరం లేదు. సేమ్ లెంత్లో మనకి ఎన్ ఎన్ని ఫ్రిల్స్ వస్తే అన్ని తీసుకుంటే మనకి హ్యాండ్ కూడా చాలా నీట్గా కనిపిస్తుంది. స్టిచ్చింగ్ తర్వాత పఫ్ కూడా పెద్దగా వస్తుంది. ఇక్కడ ఈ క్లాత్ వచ్చేసి అరగంజా క్లాత్. క్లాత్ కూడా మెయిన్ అండి మన రఫుల్ హ్యాండ్ కనిపించడానికి. మనం తీసుకునే ఫ్యాబ్రిక్ని బట్టి హ్యాండ్ అనేది ఎంత స్టిఫ్గా ఎలా కనిపించడం అనేది ఫ్యాబ్రిక్ని బట్టి ఉంటుంది. ఇక్కడ నేనైతే కొంచెం అర్గంజా ఫ్యాబ్రిక్ ఇది. సో కొంచెం హైట్ ఎక్కువగానే కనిపిస్తుంది, ప్లస్ పర్ఫెక్ట్గా కనిపిస్తుంది ఈ క్లాత్ ఇలాంటి క్లాత్స్కి అయితే. ఇలా రెండో వైపు కూడా ఆపోజిట్ డైరెక్షన్లో ఫ్రిల్స్ అనేది వన్ బై వన్ ఈక్వల్ లెంత్లో పెట్టుకోవాలి. అప్పుడే మనకి పఫ్ అనేది నీట్గా కనిపిస్తుంది. రఫుల్ ఈ ఈ క్లా ఫ్యాబ్రిక్ వల్ల ఇంకొంచెం ఇంకా ఎక్కువ నీట్గా కనిపిస్తుంది. సేమ్ లెంత్లో వేసాను ఇక్కడ నేను. అలా అయితేనే అటు సైడ్ ఇటు సైడ్ కూడా సేమ్ లెంత్ ఉండేలాగా పెట్టుకుంటేనే మనకి ఈక్వల్గా ఉంటుంది.
వెడల్పు ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ హ్యాండ్ని హ్యాండ్ పైన వేసుకోవాలి. అది కూడా ఏ విధంగానో చూపిస్తాను. హ్యాండ్ తీసుకొని ఇలా మార్కింగ్ చేసాం కదా, అటు ఫోర్ ఇంచెస్ ఇటు ఫోర్ ఇంచెస్, మిడిల్ టగ్ దగ్గర ఈ మిడిల్ టగ్ యాడ్ చేసుకొని ఇప్పుడు అటు చివర నుండి లేస్ ఒక చివర ఆ ఫోర్ ఇంచెస్ దగ్గర లేస్తో ఫినిషింగ్ ఉంది కదా మంది, అక్కడ అక్కడ నుంచి స్టార్ట్ చేసుకోవాలి ఫ్రిల్ అనేది యాడ్ చేయడం. ఇలా ఫ్రిల్స్ అన్నీ ఒక్కొక్కటి దగ్గరగా పెట్టుకుంటూ మిడిల్ టగ్ వరకు ఇలా యాడ్ చేశాను. ఇప్పుడు ఇక్కడ నుంచి మిగతా ఉన్న పార్ట్ అంతా కూడా ఇటువైపు మార్కింగ్ చేశాం కదా ఫోర్ ఇంచెస్, అక్కడ వరకు లాస్ట్ లేస్ అనేది మనకి యాడ్ అయ్యే విధంగా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఈజీగా రఫుల్ హ్యాండ్స్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు. చాలా వేరే వేరే మెజర్మెంట్స్ అవన్నీ తీసుకుని చాలా ఇబ్బంది పడి స్టిచ్ చేయలేక ఆగిపోయిన వాళ్ళు కూడా ఉంటారు. బిగినర్స్కి చాలా యూజ్ అవుతుందని నేను ఈ వీడియో చేశానండి టిప్. ఇలా మొత్తం ఎండింగ్ వరకు కూడా ఎక్కడైతే మనం arm loose four inches marking చేసామో అక్కడ వరకు ఇలా సేమ్ లెంత్లో ఫ్రిల్స్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి హాఫ్ ఇంచ్ గ్యాప్తోని. ఇలా ఎండింగ్ అనేది ఇక్కడ ఆర్మ్లో ఫినిషింగ్ అనేది అక్కడ వరకు ఉంచేయాలి. ఇలా ఈ విధంగా స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇది దీన్ని హ్యాండ్కి నార్మల్గా డ్రెస్కి కానీ ఫ్రాక్ కానీ యాడ్ చేసేసుకోవచ్చు. ఫిన్ కంప్లీట్ అయిన తర్వాత ఈ విధంగా వస్తుంది. చూసారా, నేను సిక్స్ ఇంచెస్ తీసుకున్నాను, ఇంత లెంత్ వచ్చింది. ఇంకా హెవీగా కావాలి అనుకుంటే హెవీగా కూడా తీసుకోవచ్చు. ఫైనల్ అవుట్పుట్ అయితే ఇలా ఉంది. ఎలా ఉందో లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.